హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Dermafique intensive restore body lotion serum. ఇది అమెజాన్లో రెండు వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా సెవెన్ కే ఆర్డర్స్ ఉన్నాయి.
ఫ్లిప్
ఫ్లిప్కార్ట్లో ఏడు వందల ముప్పై ఏడు మంది కొని ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఇచ్చినారు. రీసెంట్గా అయితే ఎయిటీ ఫైవ్ మాత్రమే ఆర్డర్స్ ఉన్నాయండి. ఎందుకంటే త్రీ హండ్రెడ్ ఎంఎల్ ప్యాక్ అమెజాన్లో టూ సెవెంటీ ఫోర్కే మనకి అందుబాటులో ఉంటే ఫ్లిప్కార్ట్లో నాలుగు వందల పదకొండు రూపాయలండి. ఇంత డిఫరెన్స్ ఉంది. అందుకే అమెజాన్లోనే సేల్స్ ఎక్కువ ఉంది. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఇది బాడీ లోషన్స్లో సిక్స్టీన్త్ పొజిషన్లో ఉంది. డ్రై స్కిన్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ బెనిఫిట్స్ అంటే హైడ్రేటింగ్. ఇతర బాడీ లోషన్స్తో కంపేర్ చేస్తే హయ్యర్ కాన్సన్ట్రేషన్ ఆఫ్ యాక్టివ్స్ ఉంది. టెన్ టైమ్స్ విటమిన్ ఈ బెనిఫిట్స్తో చాలా ఎఫెక్టివ్గా మన స్కిన్ని హీల్ చేస్తుంది. సెల్ డ్యామేజ్ని రిపేర్ చేస్తుంది. స్కిన్ బ్యారియర్ని రిపేర్ చేస్తుంది.
కొలా
కొలాజిన్ బ్రేక్ డౌన్ కాకుండా ప్రివెంట్ చేస్తుంది.
ఇలా
ఈ లోషన్ మన స్కిన్కి ఇంటెన్సివ్ డీప్ హైడ్రేషన్ని అందిస్తుంది. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star fifty nine percent, four star twenty four percent, one star five percent, two star three పర్సెంట్గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ నూట అరవై ఎనిమిది మంది, నెగిటివ్ రివ్యూస్ నలభై తొమ్మిది మంది రాసున్నారు.
నూట
నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా waste product, waste of money, worst product, not recommended, not effective, disappointed ఇలాంటి రీజన్స్తో పద్నాలుగు మంది రాశారు. ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ ఐదు మంది, not for dry skin అని ఐదు మంది, బాగాలేదని నలుగురు, not for sensitive skin అని ఇద్దరు, కెమికల్స్ ప్రోడక్ట్ అని ఇద్దరు రాశారు.
స్మెల్ కెమికల్
ఇక వన్ వన్ రీజన్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. ఇక పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. వాటిలో ముఖ్యంగా బూన్ టు డ్రై స్కిన్ అని చాలా మంది రాసున్నారు. సెన్సిటివ్ స్కిన్కి సూట్ అవుదని నెగిటివ్ రివ్యూస్లో ఉంటే సెన్సిటివ్ స్కిన్కి చాలా యూస్ఫుల్ అనేది చాలా మంది రాసున్నారు.
వ్యారు
వ్యాజ్లిన్, నివియా, పాండ్స్ లోషన్స్ కంటే కూడా బెటర్ ప్రోడక్ట్ అని కూడా రాసున్నారండి.
రి.
రివ్యూస్ రేటింగ్ బాగున్న ఈ product three hundred M L two seventy four రూపీస్కి వస్తుందంటే ఇది మంచి డీల్ అనే చెప్పచ్చండి నాకు తెలిసినంత వరకు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.